బ్రదర్ ఏం చేస్తుంటారు మీరు?
Computer operator sir, Guntur two town, Lakshmipuram.
ఎక్కడ? లక్ష్మీపురంలో. ఎంత ఇస్తారు శాలరీ?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు. పన్నెండు వేలు జీతం వస్తా మరి అన్న క్యాంటీన్కి వచ్చారు
అదే నాకు తినాల్సిన అవసరం లేదు, ఒకళ్ళు చెప్పారు బాగోలేదు అని, చూద్దామని వచ్చాను. సూపర్గా ఉంది, బాగుంది.
అంటే చెప్పారా జనాలకి బాగాలేదని అంటున్నారా?
బాగాలేదంటే నేను వచ్చాను చూడడానికి, నాకు తినాల్సిన అవసరం అయితే లేదు, వాళ్ళు చెప్పారని వచ్చాను, చూద్దాం ఒకసారి నేను చెక్ చేయడానికి. బాగుంది, చాలా బాగుంది.
బాగానే ఉందా? మీకు ఇచ్చిన ఐటమ్స్ ఏంటి, వాటి క్వాలిటీ ఎలా ఉంది?
వైట్ రైస్, పెరుగు, సాంబారు, కర్రీ. కావాలంటే మామిడికాయ పచ్చడి కూడా ఉంది ఎక్స్ట్రా మీకు కావాలంటే. రైస్ అయితే మీకు బయట కొంటే ఫార్టీ ఫైవ్ రూపీస్ కేజీ, ఆ క్వాలిటీ ఉంది, ఆ క్వాలిటీ.
నా క్వాలిటీ అంటే మినిమం నలభై ఐదు యాభై రూపాయలు.
అది వెజిటేబుల్స్ మూడు రకాలు కలిసి ఉండేది దాని కర్రీ, సాంబారు.
ఇప్పుడు ఐదు రూపాయలకి పెట్టే అన్నాన్ని పెట్టి జనాలను సోమరిపోతులను చేస్తున్నారు అంటున్నారు బ్రదర్. పదే పదే ఇదే మాట వస్తుంది, ఇది వాస్తవమేనా?
చంద్రబాబు కడుపుకి అన్నం పెట్టి పని చేసుకోరా అని చెప్పి ఎనర్జీ ఇస్తున్నాడు. పని చేయాలంటే ఎనర్జీ కావాలి, ఎనర్జీ కావాలంటే అన్నం కావాలి. అన్నం ఐదు రూపాయలు వస్తుంది ఇక్కడ. ఏదో ఊరు నుంచి వచ్చి ఇక్కడ పనిచేసే వాళ్ళకి వాళ్ళ రావడానికి పోవడానికి ట్రావెలింగ్ ఖర్చులు పోను, అన్నానికి మళ్ళీ మళ్ళీ మిగిలేది ఏంది? ఐదు రూపాయలకి అన్నం పెట్టి కడుపు నింపి ఎనర్జీ ఇచ్చి పని చేసుకుంటారా అని చెప్పి కడుపుకి అన్నం పెడుతున్నారు. అది.